ఇంత కష్టపడి మిస్ ఇండియా నీ పొజిషన్కి తీసుకొచ్చిన తర్వాత ఇలా అవుతుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సంయుక్త.
రిస్క్ చేసి డీల్ సైన్ చేయటం తప్పు కాదు, కానీ నా క్యాలిక్యులేషన్ ఎక్కడో మిస్ అయింది. నైనా ఎక్కడా?
ఏమో సంయుక్త, 2 డేస్ నుంచి నేను చూడలేదు. అండ్ కాల్స్కి మెసేజెస్కి కూడా రిప్లై లేదు. ఈ టైంలో ఎందుకు నీకు చెప్పడం అని నేనే చెప్పలేదు. Excuse me, I just need this button. Thank you. Samyukta, నువ్వు చెప్పినట్టు నైనా ల్యాండ్లైన్ కాల్ లిస్ట్ చెక్ చేస్తే లాస్ట్ కాల్ మ్యాండ్లీ బే హోటల్కి చేసింది.
నమ్మిన మనిషిని మోసం చేయటం అనేది మహాభారతం రోజుల నుంచి ఆనవాయితీగా వస్తున్నది. అదెందుకు చేశావని నేను అడగను. చేయడం వల్ల నీకు వచ్చిన లాభం ఏంటి?
సింపుల్ సంయుక్త, ప్రతి మనిషికి ఒక స్వార్థం ఉంటుంది, తన పక్క వాళ్ళకంటే తను పైకి ఎదగాలని. కానీ అందరికీ అవకాశం దొరకదు. నాకు దొరికింది, ఉపయోగించుకున్నాను.
పేరు పద్మనయన, ఊరు హైదరాబాద్, అమ్మ హౌస్ వైఫ్, నాన్న మెకానికల్ ఇంజనీర్. చదివింది ఎంబీఏ, చేసేది ఫ్రెండ్ కంపెనీలో చిన్న ఉద్యోగం. లైఫ్ అంబిషన్ బీబీసీలో రిపోర్టర్ అవటం కదా. నైనా, జీవితంలో నాకు ఉపయోగపడింది నీకు ఉపయోగపడేది ఒకటి చెప్తాను, గుర్తుంచుకో. If you don't build your dreams, someone will hire you to build their dreams. అంటే మన కలల కోసం మనం కష్టపడకపోతే ఎవరి కలల కోసమో కష్టపడాల్సి వస్తుందని దాని అర్థం. ఇప్పుడు నేను నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. నేను చెప్పినట్టు చేస్తే నువ్వు జీవితంలో సంపాదించలేనంత డబ్బు ఇస్తాను. నీ లైఫ్ టైం అంబిషన్ బీబీసీ రిపోర్టర్గా పర్మనెంట్ జాబ్ ఇప్పిస్తాను.
ఏం చేయాలి?
నన్ను నువ్వు మోసం చేసినందుకు నాకు బాధగా లేదు. ఇకపై నేను నిన్ను నమ్మలేను అన్న విషయానికే బాధేస్తుంది.
Miss Samyukta, how did your own friend betray you?
Miss Samyukta, is it due to your own decision that you landed in trouble?
Miss Samyukta, why haven't you doubted Naina before?
Miss Samyukta, అసలు ఏం జరిగిందో క్లియర్గా చెప్పగలరా?
ఒక ఆడపిల్ల బిజినెస్ చేస్తుంటే ఒక మగాడు తట్టుకోలేకపోయాడు, తొక్కేయాలని చూశాడు.
So, are you out of business?
I'm born to do business. Business is not a monopoly. It's my birthright. All these days I've heard people say business is war, but never considered it seriously. But I'm telling you now, business is war. Here are the witnesses of the conspiracies of Mr. Kailash Shivkumar. I demand the jurisdiction to give him a deserved price for his criminal deeds.
ప్రెస్గా మేము ఏం చేయగలమో అది చేసి జస్టిస్ జరిగేలా చేస్తాం. బట్ మిస్ ఇండియా పరిస్థితి ఏంటి? Report say that you are broke.
With your permission, I would like to make a special request. Whoever recognizes the hard work of a woman, whoever desires the victory of good over evil, whoever loves the taste of chai, whoever believes that there is truth in my words, I'm requesting them to lend their possible financial help. Each and everyone who helps us shall become a shareholder of Miss India and will share our profits in the future. All that I can say is, I need your help. Thank you.
In a shocking revelation, Manasa Samyukta submits recorded evidence against the conspiracy done by Kailash and Nayana.
నీ గురించి అర్థమైన రోజే తిరిగి ఇంటికి వస్తాను. కానీ నువ్వేంటో అర్థమై మేమే నీ దగ్గరకు వచ్చాం.
డాక్టర్ అవ్వాలన్న నా ఆశ నెరవేరనప్పుడు నేను పడిన బాధ కంటే నా కడుపున పుట్టిన కూతురు గొప్పతనాన్ని అర్థం చేసుకోలేకపోవడమే ఎక్కువ బాధగా ఉంది.
అమ్మా, నేను మిమ్మల్ని వదిలేసి వచ్చింది కేవలం నా కల కోసం మాత్రమే, మీపై కోపంతో కాదు. మిమ్మల్ని బాధ పెట్టుంటే I'm really sorry.
ఇన్ని రోజులు నీ కష్టాన్ని పంచుకోలేకపోయాం. కనీసం ఇప్పుడైనా మాకు అదృష్టం దక్కింది.
Miss India. India, I really miss India.
Samyukta, ఇటు చూడు, మనకు ఆల్రెడీ ఫండ్స్ రావడం స్టార్ట్ అయిపోయాయి. 60,000 and still counting. Unbelievable.
Madam, ఒకసారి అటు చూడండి.
We're always with Miss India.
నా చిన్ని లోకమే కొత్త అడుగు వేసినే, నా కలల వెలుగులే అద్భుతాలు చూసినే. నా చిన్ని లోకమే కొత్త అడుగు వేసినే, నా కలల వెలుగులే అద్భుతాలు చూసినే.
Excuse me, ma'am. Can I have one more chair, please?
Miss Samyukta, as Businesswoman of the Year, what is your message for today's youth?
ఈ ప్రపంచంలో అన్నిటికంటే విలువైనది నీ గోల్. నీ గోల్ ఏంటో, నీ వాల్యూ ఏంటో, నీ డ్రీమ్ ఏంటో నీకు తెలిస్తే జస్ట్ గెట్ it. తెలియకపోతే బ్రతికున్నా లేనట్టే. జీవితంలో నువ్వు భయపడాల్సింది దేవుడికో, కాలేజ్లో ప్రొఫెసర్కో, లేకపోతే ఈ సమాజానికో కాదు. నీ లోపలున్న హీరో ఈ ప్రపంచానికి తెలియకుండా నీ జీవితం అయిపోతుందేమో అని. లైఫ్ అనేది ఒక ఆపర్చునిటీ, నువ్వేంటో నిరూపించుకోవడానికి. Just prove it.
Awake, arise and stop not till the goal is reached. Thank you.
ఓటమి లేదుగా రేపు నాదేనంట.
చిన్న జీవితం గడుపు స్వేచ్ఛగా, ఉన్న బాధని మరువు పూర్తిగా. నీవు కాని నువ్వు నీలో ఉంది చూడు, తనని బదిలి చూడు, పక్క అడుగు ఆగనందిగా.
అరే బాయ్, ఏక్ చాయ్.
ఆడువారి మాటలకే అర్థాలే సూపరే, వినకుండా పోయావే ఓ my God క్యా కరే.
ఒక అమ్మాయికి ఏమిచ్చినా రెట్టింపులో తిరిగిస్తుందన్నాను కదా. నువ్విచ్చిన 1000కి ఇంకో 1000 యాడ్ చేసా. పండగ చేసుకో.
Thank you miss అయినా మిస్ ఇండియా. చియర్స్. వా,
Thank you. ఇప్పటికైనా మీ కాఫీకి నా చాయ్కి తేడా ఏంటో తెలిసిందా? మీ కేఎస్కేలో ప్రతి కాఫీని డబ్బుతో మాత్రమే తయారు చేస్తారు. కానీ మిస్ ఇండియాలో ప్రతి ఛాయ్ని ప్రేమతో తయారు చేస్తాం.
ఈ ప్రేమే కనుక నా కాఫీలో ఉండుంటే ఇంతవరకు వచ్చేది కాదు.
ఇప్పటికైనా ఆలస్యమైంది ఏం లేదు mister Kailash. Business is a war అని మీరే అన్నారుగా. Start the war again.
With your love.
That's the spirit.
ఆడువారి అందరిలో మిస్ ఇండియా సూపరే, మన మిస్ ఇండియా సూపరే.
నిశ్శబ్దమే విరిగిపోతా, నీ సాధనే శబ్దమైతే, విరుద్ధమే వీగిపోతా, నీ మౌనమో యుద్ధమైతే.